మనకు ఇటీవల కాలంలో ఒక కిడ్నాప్, కొత్త చెరువు టౌన్లో కిడ్నాప్ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కిడ్నాప్ గురైన వ్యక్తి చికెన్ సెంటర్ పెట్టుకొని చలపతి అనే వ్యక్తి, వెంకట చలపతి అని, అతను వాళ్ళ కుటుంబ సమస్యలు తర్వాత ఈ డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇందులో ముద్దాయిలు వాళ్ళ బామార్ది, అతని పేరు వచ్చింది భానుచంద్ర అలియాస్ బాలు అలియాస్ భానుచంద్ర, వయసు 32 సంవత్సరాలు. ఇతను పెనుగొండలో ఉంటాడు. చిన్న పంచర్ షాప్, మెకానిక్ షాప్ పెట్టుకొని బతుకుతుంటాడు. ఇతను పెనుగొండలో ఉన్న తన మిత్రులు, తర్వాత పులివెందుల్లో మా ప్రొద్దుటూరులో ఉన్న బంధువులతో కలిసి పక్కాగా ప్రణాళికబద్ధంగా ఒక ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం రక్కీ నిర్వహించి వీళ్ళందరూ కూడా జల్సాలకు అలవాటు పడి డబ్బులకు ఎలాగైనా డబ్బులు సంపాదించాలా అనే దీంతో వాళ్ళకి బావ వరుస అయినటువంటి ఈ మన వెంకట చలపతి గారి దగ్గర డబ్బు ఉందని అతనుకున్న వీక్నెస్ని కూడా క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో తెల్లవారుజామున అతను 4 గంటలకు ఇంటి బయటికి రాగానే రెండు వాహనాల్ని ఉపయోగించి, కార్లను ఉపయోగించి అతన్ని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళడం మీకు అందరికీ తెలిసిన విషయమే అది. ఇందులో భాగంగా వెంటనే కొత్త చెరువు పోలీసు వాళ్ళు, సిఐ గారు, రాజా రమేష్ గారు, ప్రెస్ సోదరులు అందరూ కూడా అలర్ట్ అయ్యి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏ రకంగా విజువల్స్ కానీ, లేకపోతే సీసీ కెమెరాలకు సంబంధించిన విజువల్స్ కానీ, మనకున్న ఇన్ఫర్మేషన్ కానీ, పత్రికా సోదరులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి అన్ని పక్కల అలర్ట్ చేసి ముదిగుబ్బ దగ్గర ముదిగుబ్బ పోలీసులు సహాయ సహకారాలతో అతను ఒక కారుని, అనుమానాస్పదంగా వస్తున్న కారుని నిలిపి అందులో విచారణ చేస్తే అక్కడ ఈ కిడ్నాప్కి సంబంధించిన వాహనమే, ఆ వ్యక్తులు ముద్దాయిలే అని చెప్పి తెలవడం జరిగింది. ఈ విషయంలో వెంటనే పోలీసు వాళ్ళు ఇంకా అరెస్ట్ చేస్తారు, పట్టుకుంటారనే ఉద్దేశంతో కిడ్నాప్కు గురైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని అక్కడ డ్రాప్ చేసేసి ఒక కారు మిస్ అయ్యి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఇంకొక కారులో ఉన్న వ్యక్తుల్ని తీసుకొని వెంటనే కొత్త చెరువు సీఐ గారు వాళ్ళ సిబ్బంది తీసుకొచ్చి వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి కేసుని ఛేదించారు. విత్ ఇన్ అవర్స్లోనే, 1 అవర్లోనే ఈ కేసుని ఛేదించడం అయింది. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రజలు కానీ, పత్రికా విలేకరులు కానీ ఇంక మీట అలాంటివి జరగకుండా ఉండే దాంట్లో వీళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా పబ్లిక్లో కూడా అవేర్నెస్ మీ ద్వారా కలిగించాలని కోరుకుంటున్నాను. అదే రకంగా వీళ్ళ దగ్గర నుంచి ఒక కారుని ఇప్పటికైతే కన్నా 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ వద్ద నుంచి ఒక కారు, ఒక బ్లాస్టర్, అతనికి వాడిన ఒక బ్లాస్టర్ దీంట్లో, అదే రకంగా 8 సెల్ ఫోన్లు, అదే రకంగా కంప్లైంట్కి సంబంధించిన సెల్ ఫోన్ని, తర్వాత క్యాష్ 1800 రూపాయలని ఈ ముద్దాయిల దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో భాగంగా. ఈ సందర్భంగా మా ఎస్పీ గారు పదే పదే నిమిష నిమిషానికి ఏంటి ఏంటి అలర్ట్ చేసుకొని ముదిగుబ్బ పోలీసులను అలర్ట్ చేసి, జిల్లాలో నలుమూలల వాళ్ళని అలర్ట్ చేసి మాకు తగిన సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెంటనే ఈ కేసు ఛేదించడానికి మా సార్ యొక్క సూచనలు చాలా ఎంతగానో ఉపయోగపడినాయి. ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా పుట్టపర్తి కొత్త చెరువు సిఐ గారు రాజారమేష్ వాళ్ళ సిబ్బంది చాలా యాక్టివ్గా వర్క్ చేసి దీని మీద మంచి ఇన్ఫర్మేషన్తో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో కొత్త చెరువు సిఐ గారిని, వాళ్ళ సిబ్బందిని మా ఎస్పీ గారు అప్రిషియేట్ చేయడం జరిగింది. వీళ్ళకి దీంతో పార్టిసిపేట్ చేసిన సిబ్బందికి అందరికి కూడా క్యాష్ రివార్డులు ప్రపోజల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది క్యాష్ రివార్డులు నేను చేసి పెడతాను. ఇది ప్యూర్లీ డబ్బుల కోసము అతన్ని బంధువు అయినా కూడా చూడకుండా వీళ్ళందరూ ప్రణాళికాబద్ధంగా కిడ్నాప్ చేయడం జరిగింది. కానీ సక్సెస్ కాలేదు అది. ఇందులో ముఖ్యంగా కీలక పాత్ర మన ప్రెస్ సోదరులు కూడా ఉంది. వాళ్ళని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. దీన్ని చాకచక్యంగా పట్టుకొని వీళ్ళందరినీ కూడా ఈరోజు మనం కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇది మంచి మెసేజ్. మనం కానీ ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఓవర్ నైట్ మనము డబ్బులు సంపాదించాలా, ధనికులు అయిపోవాలనే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం లాగా ఉండాలని ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాము.